నిజామాబాద్ జిల్లా తాజా వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందించే J6 news మీడియాకు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం ఫతేపూర్ గ్రామంలో యూత్ ఐకాన్ మైలారం రాము జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. రాము జన్మదిన వేడుకల్లో భాగంగా సుమారు 20 మంది యువకులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ సమాజ హితం కోసం తాము సైతం ముందడుగు వేస్తున్నామని అన్నారు. రానున్న రోజుల్లో మరింత సేవే పరమావధిగా ముందుకు కొనసాగుతామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతాప్, ఉదయ్, సునీల్, అఖిల్, హర్షద్, జీవన్, రాకేష్, వంశీ, రాకేష్, అశోక్, రాజు, అన్వేష్, సాయినాథ్, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ J6 media.